అందరికీ నమస్కారం. కార్తీక మాసమంతటికీ తలమానికమైన kartikapournami విశేషాలను ఈరోజు మనం తెలుసుకుందాం. వ్యాసుల వారు కృతయుగంతో సమానమైన యుగం కానీ, వేదంతో సమానమైన శాస్త్రం కానీ, కార్తీక మాసంతో సమానమైన మాసం కానీ, గంగా తీర్థంతో సమానమైన తీర్థం కానీ, అన్నదానంతో సమానమైన దానం కానీ లేదని చెబుతూ మాసాలన్నింటిలోకెల్లా కార్తీక మాసానికి అగ్రతాంబూలం ఇచ్చారు. ఇంతటి పరమ పవిత్రమైన కార్తీక మాసంలో పౌర్ణమి నాడు పూర్ణచంద్రుడు ప్రకాశించే వేళ చంద్రశేఖరుని దర్శనం, పూజలు, శివారాధన అత్యంత ఫలితాలు వేగంగా వస్తాయని శాస్త్రవచనం. kartikapournami నాడు జిల్లేడు పూలతో శివుని అర్చించిన వారికి అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఇక kartikapournami నాడు చేసే దీపారాధన వలన వచ్చేటువంటి పుణ్యం అనంతం. ఈరోజు శివకేశవుల ఆలయంలో దీపారాధన చేసినా, దీపదానం చేసినా, చివరకు ఆరిపోయిన దీపాన్ని వెలిగించినా సరే ఆ పుణ్యం వెలకట్టలేనిది. పౌర్ణమి నాడు నదీ స్నానం ఎంతో శ్రేష్టం. శరదృతువులో నదీ ప్రవాహంలో ఓషధుల శక్తి ఉంటుంది. అందుకే ఈ ఋతువులో వచ్చే కార్తీక మాసంలో నదీ స్నానానికి అంతటి ప్రాధాన్యతనియ్యబడింది. kartikapournami నాడు సాయంత్రం దేవాలయాలలో వెలిగించే జ్వాలాతోరణం దర్శించడం కోటి పుణ్యాలను ఇస్తుందని శాస్త్రవచనం. అసలు కార్తీక మాసంలో చేసే దీపారాధన వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భగవంతుని పూజించేందుకు హైందవ శాస్త్రాలు షోడశోపచారాలను నిర్దేశించారు. అందులో దీపారాధన కూడా ఒకటి. దీపాన్ని దైవ స్వరూపంగా లక్ష్మీదేవిగా భావించి పూజించడం మన సంప్రదాయం. అలాగే ఆధ్యాత్మిక పరంగా చూస్తే దీపాన్ని జ్ఞానాంశకు ప్రతీకగా చెబుతారు. ఇక్కడ ప్రమిదలోని వత్తి శరీరంగా, నూనెను కర్మఫలంగా, జ్వాలను ప్రాణంగా అభివర్ణిస్తారు. మట్టి ప్రమిద అంటే భూమి దాత్రిగా చెబుతారు. ఇక్కడ నూనెగా చెప్పబడిన కర్మఫలం అనే ప్రాణం ఉన్నంత వరకు శరీరం అనే వత్తిలో ప్రాణం అనే జ్వాల వెలుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే కర్మఫలం అనే నూనె అయిపోతుందో అన్నీ మట్టిలో కలిసిపోతాయి. ఇదే కర్మ సిద్ధాంతం. ఇదే కార్తీక దీపం వెలిగించడంలో ఉన్నటువంటి ధర్మ సూక్ష్మం, అంతరార్థం. కాబట్టి మనమందరం కూడా కార్తీక మాసంలో తప్పకుండా దీపారాధన చేద్దాం, శివకేశవులను ఆరాధిద్దాం, మోక్షాన్ని పొందుదాం. kartikapournami Puja విధానం. ఇక kartikapournami నాడు ఎలా పూజ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
kartikapournami నాడు ఉదయాన్నే నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ అది వీలు కాని వారు తమ తమ ఇళ్లల్లోనే గంగా తీర్థాన్ని నీటిలోనికి ఆవాహన చేసుకొని తలారా స్నానం చేయాలి. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివకేశవుల ఆలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో ఆవు నేతితో దీపారాధన చేసి పురాణ ప్రవచనం వినిగాని చెప్పిగాని ఇంటికి వచ్చి ఇంట్లో దైవారాధన పూర్తి చేసుకొని ఉపవాసాన్ని విరమించవచ్చు. ఇలా ఉపవాసం ఉండలేని వాళ్ళు పండ్లు, పాలు వంటి సాత్విక ఆహారం తీసుకోవచ్చు. ఇక మూడు వందల అరవై ఐదు ఒత్తులతోనే ఎందుకు దీపారాధన చేయాలంటే కొంతమందికి సంవత్సరంలోని అన్ని రోజులు దీపారాధన చేసేటువంటి అవకాశం ఉండదు. అలా చేయలేని వారు సంవత్సరంలో ఒక్కసారి kartikapournami నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేసినట్లయితే సంవత్సరమంతా దీపారాధన చేసిన ఫలం కలుగుతుందని శాస్త్రవచనం. ఇవేనండి kartikapournami విశేషాలు. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః.